హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ వీడియోలో షేర్ చేస్తాను junnu recipe. ఇది నా ఫస్ట్ వీడియో మేము తెలుగులో వాయిస్ ఇస్తాను. దేని గురించి కొంతమంది నాకు కామెంట్ చేస్తాను, మేడం మీ వీడియోలో ఎందుకు హిందీలో చెప్తాను, నాకు కొంచెం అర్థం కాలేదు, అందుకే మీ ఫస్ట్ టైం ట్రై చేస్తాను. నాకు పూర్తిగా తెలుగు రాదు, ముందు చెప్పిస్తాను. మీ ఇక్కడ మిస్టేక్ అయితే నాకు I'm really so sorry. So ఏం junnu palu గురించి మీకు చెప్తాను. ఫస్ట్ డెలివరీ అయితే మీకు ఎంత junnu palu తీసుకుని ఒక గ్లాస్ junnu పాలతో అయితే మీకు డబల్ మిల్క్ తీసుకోవాలి, నార్మల్ రెగ్యులర్ మిల్క్ యాడ్ చేయాలి. సెకండ్ థర్డ్ డేస్ అయితే మీకు ఎంత junnu milk and same quantity add చేయాలి రెగ్యులర్ మిల్క్. బాగా సింపుల్, బాగా ఈజీ రెసిపీ ఇది. నాకు ముందు రాదు, బట్ టూ త్రీ టైమ్స్ ముందు మీ తిన్ను కూడా నాకు తెలీదు ఇది గురించి పూర్తిగా. మొన్న నా అత్తయ్య చేయనప్పుడు మీ చూసింది, నాకు బాగా నచ్చింది. టేస్ట్ కూడా బాగా సూపర్గా ఉంటారు. నాకు నార్త్ సైడ్లో ఒక చిన్నప్పటి డిషెస్ ఉంటారు కదా, సేమ్ సేమ్ కొంచెం సేమ్ సేమ్ నాకు, బట్ బాగా స్వీట్ నచ్చిన వాళ్ళకి ఇది డిషెస్ బాగా తొందరగా తయారైపోతారు. ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు. ఓన్లీ junnu milk and regular milk, మిరియాలు, ఇలాచీ ఉంటే చాలు. మీకు చూపిస్తాను ఇలాగే మీకు సేమ్ ప్రాసెస్ ఫాలో చేయండి, బాగా junnu తయారవుతారు. ఎప్పుడు మీ ఏం యాడ్ చేస్తున్నైతే మిరియాలు, ఇలాచీ ముందు పౌడర్ చేసి ఉంచింది, దేనికి యాడ్ చేస్తారు. ఇందులో ఏం అవసరం లేదు, బెల్లం మిరియాలు ఇది యాడ్ చేస్తే చాలు. బెల్లంకు ముందు మీ పౌడర్, కొంతమంది బెల్లం అండ్ షుగర్ రెండు యాడ్ చేస్తారు, బట్ మీ నా ఇంట్లో ఇది బెల్లం, మా అత్తయ్య బెల్లం యాడ్ చేస్తారు. బెల్లంలో కూడా టేస్ట్ బాగా ఎక్కువ బాగుంటారు. మీకు బెల్లం షుగర్ ఇష్టం ఉంటే మీకు కూడా షుగర్ యాడ్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మీ కొంతమంది రెండు కూడా యాడ్ చేయొచ్చు. మీకు ఎలాగ ఇష్టం, మీకు ఎంత సు ఎంత స్వీట్ కావాలి దేన్ని బట్టి మీకు కొంచెము యాడ్ చేయొచ్చు. ఎక్కువ అండ్ తక్కువ ఇష్టం ఉంటే మీ ఇలాగ కూడా యాడ్ చేయొచ్చు. ఇలాగే బాగా సింపుల్ రెసిపీ అండి. ఇక్కడ మీ పాల్లో మిరియాలు పౌడర్ అండ్ ఇలైచి పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మీ బెల్లం యాడ్ చేస్తారు. బెల్లం అయితే కొంతమందికి బెల్లం నచ్చలేకపోతే షుగర్ కూడా యాడ్ చేయొచ్చు. బెల్లం యాడ్ చేసిన తర్వాత బాగానే కలపాలి. కలిపితే దగ్గర బెల్లం బాగానే మిక్స్ అయిపోతారు కదా, దీన్ని అవర్ junnu కోసము అవర్ పాలు రెడీ అనుకుంటాను. కింద కింద ఏమవుతారు, చిన్న చిన్న పీసెస్ ఉండిపోతారు. దేని గురించి కూడా మీకు చెక్ చేయాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేయి ప్రెషర్ కుక్కర్ పెట్టి ఇలాగే కొంచెం వాటర్ యాడ్ చేయాలి. మీకు స్టాండ్ అవసరమైతే కింద స్టాండ్ పెట్టుకోవచ్చు, మీకు స్టాండ్ లేకపోతే డైరెక్ట్లో ఎలాగే పెట్టుకోవచ్చు. డైరెక్ట్ ఎలాగే పెట్టి మీకు త్రీ ఫోర్ హుయిసిల్ అయితే చాలు. ఇక్కడ కూడా త్రీ హుయిసిల్ ముందు నా అత్తయ్య పెట్టేవారు, బట్ కొంచెం తర్వాత చెక్ చేసిన తర్వాత కొంచెం అవ్వలేకపోతే ఒక సిటీ తర్వాత ఉంచింది. ఎందుకు మేము ముందు చెప్పేసాను, ఫోర్ హుయిసిల్ అయితే చాలు, perfect junnu తయారైపోతారు. ఇప్పుడు కొంతమందికి వే వేడి వేడి ఇష్టం అయితే తినేవారు అయితే ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ సిక్స్ అవర్ ఉంచి తింటే టేస్ట్ చాలా సూపర్ బాగుంటారు. ఇక్కడ ఫంక్షన్లో కూడా సౌత్ సైడ్లో ఇది బాగా ఫేమస్ డిషెస్. ఫంక్షన్లో కూడా అందరు పెడతారు. మేము చూసిన తర్వాత ఇది ఏంటి అనుకుంటాను, ఇంత టేస్ట్ తర్వాత ఎంత టేస్ట్ నాకు నచ్చింది, మీరు ఏం చెప్తారు? ఇలాగే బాగా ఫాస్ట్గా తొందరగా తయారైపోతుంది. ఇది ఒక స్వీట్ డిషెస్. మీరు ఎలా చేస్తారు? మీకు నా మీ ఎలా చేయండి, మీకు నచ్చితే నా ఇంటిలో మీకు లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. నాకు కామెంట్లు చెప్పండి. ఇది నా ఫాస్ట్ మీ తెలుగు వాయిస్ ఇచ్చి నాకు ఎక్కడ మిస్టేక్ అయితే I'm really so sorry. మీ నా కామెంట్ కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీ ఇంట్లో మీ తెలుగు ఎలా తయారు చేస్తాను junnu. నా ఇంట్లో అయితే నా హస్బెండ్కి చాలా ఇష్టం junnu. Thank you so much for watching.